సో మా గౌడు చెట్టు ఎక్కుతున్నాడు. గొర్రెలు, మా తమ్ముడి గొర్రెలు. అయితే మా చిన్నతనంలో మాకు మేనమామలు, నలుగురు మేనమామలు, ఒక్కొక్కరికి 100 గొర్రెలు ఉండేది. ఎప్పుడన్నా మా అమ్మ, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఏదన్నా గొర్రెలు డ్యామేజ్ అయ్యి చనిపోతే వాటిని కట్ చేసి వాటిని ఉప్పాసులు అంటే ఎండకేసి ఆరబెట్టేది. ఆరబెట్టి ఎప్పుడు పైన పూరిళ్ళు కదా అప్పుడు, వాటికి ఎండబెట్టి వాటికి తగిలిచ్చి ఉండేది. ఎప్పుడన్నా మేము వెళ్ళినప్పుడు వాటిని మా మామోళ్ళు కూరల్లో అన్నం తినేటప్పుడు వాటిని పప్పుచారు అట్లా వండినప్పుడు వీటిని వేపేది, లేదంటే కాల్చేది. ఒక ముక్క తీసుకొని నములుతూ ఉండేది. అప్పుడు ఏ ఇంట్లో పట్టినా మా మేనమామలు ఒకరికి నలుగురు అయితే ఏ ఇంట్లో పట్టినా ఉండేది. కానీ ఇప్పుడు అదేదో చెప్తారు సామెత, అట్లాగా కరువు ఉన్నాయి, జీవాలు ఉన్నా కూడా అమ్మేస్తున్నారు అంతే. చూడు, చక్కగా హాయిగా మేస్తూ ఉండి మంచి ఆదాయం ఉంటుంది. కష్టపడి చేసుకోవాలా. వీటికి జబ్బులు వస్తాయి, వచ్చినప్పుడు మందులు పోసుకోవాలా. ఇవి కూడా అంతకుముందు లేవు రోగాలు. ఇప్పుడు రోగాలు ఉన్నా మందులు వచ్చి ఉన్నాయి, మంచి మందులు, మంచి ఆదాయం. రైతు పాటలో చేసుకుంటే మంచి ఆదాయం.